తిరుమల శ్రీవారిని దర్శించుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఘనస్వాగతం పలికిన ఆలయ అర్చకులు. తెలంగాణ ప్రవాసులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది అని హామీ ఇచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఫార్ములా ఈ కార్ కేసులో నన్ను అరెస్ట్ చేసే ధైర్యం ప్రభుత్వం చెయ్యదు అంటూ ధీమా వ్యక్తం చేసిన కేటీఆర్. రాజమౌళిని జైల్లో పెట్టాలి, ఆయన సినిమాను అందరూ బహిష్కరించాలి అంటూ డిమాండ్ చేసిన రాజాసింగ్. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంపై సిట్ విచారణ అనంతరం వైవి సుబ్బారెడ్డి కీలక వ్యాఖ్యలు. అన్నపూర్ణ రామానాయుడు స్టూడియోలకు షాక్ ఇచ్చిన జీహెచ్ఎంసీ అధికారులు.